ఏమ్మా బాగున్నావా ఇవన్నీ వేయద్దండి పౌడర్లు గీడర్లు అంతా చెప్పు వాళ్ళకి ఎవరు దానికి ఇంచారు చేయద్దని చెప్పండి ఎట్లున్నావా బాగున్నావా ఎట్లుందన్నాడు అంతా ఏమ్మా అంతా బాగుందా ఏమ్మా బాగున్నావా ఎట్లుంది గేర్లు అంతా మీకు నీళ్ళు గీలని బా వస్తున్నాయా ఇబ్బందులు ఏం లేవు కదా ఏం పెద్దమ్మా ఎట్లున్నావు బాగున్నావా ఏంది ఏమైంది ఏమో ఎవరు లేరా నీకు ఎవరు లేరా మళ్ళా ఉందిగా ఇల్లు ఇల్లు కదా ఏమి ఎందుకు రాలే పెన్షన్ పాపం కరెక్ట్ ఎంత వయసు ఎంత ఇప్పుడు పడింది అరవై ఈసారి పెట్టుకోవచ్చు పెట్టినారా అసలు పొయింతూరు దాంట్లో కూడా పెట్టలేదా అప్పుడు లేదా వయసు లేదా మరి ఈసారి పెట్టించండి ఏం పెరాల్సి వచ్చిందా ఏం ఈ సందులో ఇట్లా పెట్టేసినారు అడ్డం పెట్టినారు ఏం రాకూడదనా ఏం మా బాగున్నావా ఏ క్లాస్ చదువుతుంది పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది మొన్న తల్లికి ఉందం పడిందా ఇప్పుడే సో నేను వచ్చే సంవత్సరమాటో తగ్గ అంతా చేరుకున్నారు ఇలా స్కూల్ పోతున్నావా లేదా మొదలుపెట్టినా పోయి ఏమ్మా బా అంతా నువ్వు పోతున్నావా స్కూల్కి లేదా ఇంకా స్టార్ట్ కాలేదా పోతున్నావా పడిందమ్మా మొన్న తల్లికి పొందమ్ము ఎంతమంది పిల్లో ఇద్దరికి పడిందా నీకు పడిందమ్మా అంత బాగానే ఉంది కదా గేర్లో అంతా ఇబ్బందులు ఏం లేవు లేడా ఇంట్లో డ్యూటీకి పోయి ఉంటాడేమో ఇంకా ఇచ్చిండరు లీవ్ ఇవో పెద్ద ఉన్నట్టుంది ఏ పెద్దమ్మా ఎట్లున్నావు బాగున్నావా కొడుకుని డ్యూటీకి పంపించినావా రాలేదా ఇంకా ఎప్పుడు వస్తాడు వారం వారమ్మా వచ్చేది వారంలో మూడు రోజులు ఏమ్మా బాగున్నావా ఎట్లుంది వ్యాపారము అనే ఉందా ఇంకేం బడి స్టార్ట్ అయింది కదా ఇంకా బాగా జరుగుతుందేమో నీకు ఇంకా అంతేం లేదా ఏమ్మా ఎట్లున్నావా బాగున్నావా ఎట్లుంది కాలు ఎట్లుంది బాగానే ఉందా ఇప్పుడు నడకొస్తుందా బాగా ఏం ఇబ్బంది ఏం లేదు ఏమ్మా బాగున్నావా ట్యూషన్ తీసుకెళ్తున్నావా స్కూల్ నుంచి తీసుకొస్తున్నావా సేటింగ్ అదే కదా ఉండేది ఇంత ఉన్నారు ఇద్దరు పంపేది ట్యూషన్లు ట్యూషన్లకి వాళ్ళకి ఇప్పుడే కదా నా అన్న ఇప్పుడే వద్దు కదా ట్యూషన్లు హలో అయిపోయి కుట్రా బాయ్ ఏమ్మా బాగున్నావా ఎట్లంత గేర్లు అంతా బాగుంది కదా మీకు రా ఎట్లున్నావా బాగున్నావా ఇంకా స్కూల్ గీళ్ళని స్టార్ట్ అయినా మీ అందరికి ఇంకా ఏమ్మా అందరు బాగున్నారు కదా ఏమో డబ్బాలన్నీ స్వీట్స్ తయారు చేస్తారా తయారా ఏమేమి ఉన్నాయో చూద్దాం దాంట్లో ఆయన స్వీట్లు ఉన్నాయో ఆటింగ్ తెచ్చుకుంటావు నువ్వు తెప్పా ఉంటాడా బిస్కెట్ బిస్కెట్ దీంట్లో కానీ నీ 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 అంగడిలోకా కానీ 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 మళ్ళీ హోల్సేల్ అంటే చూడ్డానికి వచ్చి చేస్తారేమో ఇక్కడే కానీ చల్ జాడా నాకు డాని ఉంది కదా ఇల్లు అంత ఇది డాని ఉంది కదా ఎల్లు ఏమ్మా బాగున్నావా ఆ సందులో కొద్దా ఉన్నది అనుకున్నాది ఇల్లు ఏసు ఇటు ఉండేది ఏమ్మా బాగున్నావా అదే అదే ఇదే కదా అనుకుంటున్నా బాగున్నావా ఎట్లున్నావు కూర్చో నువ్వు డాడీకి పోవా ఈడే కూర్చుంటున్నావా అంతేలే అంతేలే మన మామూలు అట్లా ఇట్లా చిట్లో పోతాం కదా అందుకు కన్ఫ్యూజ్ అయ్యా ఏమ్మా అందరూ బాగున్నారా బడికి పంపిస్తున్నావు లేదు వీళ్ళిద్దరిని పోతున్నారా అల్లరి చేస్తే కూడా ఇంట్లో పెట్టుకోవద్దు ఖచ్చితంగా బడికి పంపి ఇంకా అంతా బాగున్నారు కదా పండు ఏమన్నా డబ్బులు పండివారు ఇద్దరికి అయిరా ఎక్కడికి పోతున్నారా ఎట్లున్నావు బాగున్నావా ఏమ్మా బాగున్నావు కదా ఏమ్మా ఎట్లున్నావు బాగున్నావా ఏమ్మా బాగున్నారంతా ఎట్లుంది ఇడంతా మీ గేర్లో అంతా ఏం పెద్దమ్మా బాగున్నావా హాయ్ హాయ్ చెప్పావా నువ్వు చెప్పాలా హాయ్ ఎవడన్నా హాయ్ చెప్తే చెప్పాలా ఓకేనా నెక్స్ట్ టైం చెప్పాలా ఓకే ఏమ్మా ఎట్లున్నారంతా ఎట్లుంది గేర్లో మీకు ఈడ మన పాత డ్రైవర్ కూడా ఉండేవాడు కదా రవి ఆడో ఈ మూడు మారిన నుంచి ఏమ్మా బాగున్నావా హలో ఇంట్లో ఉంటున్నా నువ్వు పుదాంతా నాతో పాటు పుదాంతా రావా ఆడబెట్టలేవాడు ఆడబెట్టాడు వాడు రౌడీ పిల్లవాడు ఏన్నా ఎట్లున్నావా బాగున్నావా ఏమంతా కట్టిస్తున్నారు గోడ పడిపోయిందా మీ వారి ఏమ్మా బాగున్నావా ఏమ్మా ఎట్లుంది గేర్లో అంతా బాగుంది కదంతా ఏ డోం అడిగా పోతా ఉన్నావు చూడ్డానికి వచ్చారా అయితే ఏరా రాయి తీసుకున్నావు ప్రశాంతం గుందిరా తాడిపత్రి మళ్ళా మొదలు పెట్టద్దు ఏమ్మా ఎట్లున్నావు బాగున్నావా ఏమ్మా బాగున్నావా ఎట్లుందమ్మా గేర్లో అంతా మీకు అంతా బాగుంది కదా మీ దగ్గర ఇంకేం లేదా ట్యాంక్ ఇక్కడ ఇది ఒకటేనా ఉండేది ఇది ఒకటేనా మళ్ళీ ఆడ మన చర్చి దగ్గర ముందర తెచ్చాడు కదా ఏమ్మా ఎట్లున్నారంత బాగున్నారా ఎట్లు ఎట్లుంది అంత గేర్లో ఏం ఇబ్బందులు ఏం లేవు కదా లేడా లేడా ఇంట్లో ఏం పైన ఏం చేస్తా ఉంటాడు ఈ టైంలో ఇంట్లో ఎవరు ఏమ్మా బాగున్నావా ఎట్లుందమ్మా ఇంతా ఏం వెంకటమ్మత్త అయ్యూడ బాగున్నావా ఏమ్మా బాగున్నారు అంతా గేర్లో అంతా మీకు ఏం కోలా ఇది ఏం కులా సొంత కులా చూడండి అమ్మా ఎందుకు పాడైందంట చేసినారంట ఎన్ని రోజులైంది రాక ఎన్ని రోజుల నుంచి రావట్లేదు నిన్నటి నుంచి రావట్లేదు అంటున్నారు మీ అంటున్నావు ఏంది డబ్బులు కట్టినావు దీనికి కట్టింటారు వారిని బాడు అది మేము నువ్వు ఇంట్లో కూర్చుంటే ఎట్లా లోనేవాడు చెప్తాడు నీళ్ళు రాలేదు నేను రాకపోతే అసలు చెప్పరా దాని గురించి మున్సిపాలిటీకి వచ్చి కంప్లైంట్ చేయాలా చేయరా మళ్ళీ నీకు నీకు లేనప్పుడు నాకెందుకు అంత కులా నీదే నాదా

చెప్పేదింటారా మీరు మోటార్లు మానేస్తే వాసన రావు ఎందుకంటే మోటార్లేసి నిక్కుతారు దాంట్లో మిగిలిపోయిన నీళ్లు పాచి అంతా వస్తుంది అలా చెక్ చేయపి స చెక్ చేయండి ఇది వాటర్ మ్యాన్ ఏడి ఎప్పుడు వస్తా నీళ్లు వేలకి మళ్ళీ చెక్ చేయండి ఇమిడియట్ గా వస్తా అంటే వస్తా ఉంటాయా తర్వాత బాగా వస్తాయా కాదు సుల్కి ఇప్పుడు మీరు రెండు బిందల దర చెక్ చేసినారా వాసన వస్తాయి పది ఒకసారి చెక్ చేయండి మళ్ళీ దానికి ఏం లేదా మనం మార్చేదానికి మళ్ళీ వాళ్ళకి ఎవరికైనా ఇంట్లో వాళ్ళకి అప్పగించండి ఈడే నీళ్ళు వదిలేటప్పుడు డమ్మిని ఓపెన్ చేయమని చెప్పి ఎవరినొకరిని చూసి పాయింట్ ఎవరొకరు ఉంటారు కదా వాళ్ళకి అప్పగించండి సో మళ్ళీ ఓపెన్ చేస్తాం దాన్ని నీళ్ళు వచ్చే ముందు రోజు రోజు ఎంత ఉంటుంది ఆ రెండు బిల్లు కూడా వదులు మనం అన్ని ఇచ్చి వాళ్ళతో ఎందుకు తిట్టించుకోవాలా వదులు డమ్మి ఉండేది ఎన్ని రోజులైంది అయింది తీ కదా అన్ని మీరు తీగ చాలా రోజులు అయిందిలే నాకు తెలియదు క్లీన్ చేయి ఏది నాకు అర్థం కాదు అట్లా వాళ్ళతో ఎందుకు అనిపించుకోవాలా మీరు ఇమీడియట్గా తేయండి దాన్ని బాగున్నావా లేరా వీళ్ళు సుగాలుల్లో పిలిచొద్దులే వాళ్ళు న్యూస్ వస్తే సరే అట్లున్నావా ఎట్లుంది గేర్లో అంతా మీకు ఏమి ఇబ్బందులు ఏం లేవు ఎమ్మా బాగున్నావా టెన్షన్ వస్తుందా ఈ పాపకి ఎందుకు రావట్లేదు ఎందుకు రావట్లేదు చూసినా నేను

वो आधा अपडेट को गए तो बच्ची वहां पैनिक हो जाती है हां हां वो हमें रिक्वेस्ट करको तो फोटो लेने के जगह पैनिक हो जाती है वो रिक्वेस्ट रखे तो आधा सेंटर से पोस्टमैन को भी थे सर हां हां यहां भी नहीं सपोर्ट करियो बच्चे वो मेन प्रॉब्लम्स की वजह से नहीं होता तो सद्रम होनागत तो बोलते तो कंपलसरी आधार अपडेट होना सर ओनो पंज्ये दम इनका सेकंड पटकुंटे गट्टीगा चेस्टा दिसको अंदरम गट्टीग पटकोनी ओके दुमगु अभी गुड चेस्टा पैनिक होतो सर आगे पैनिक है

కలెక్టర్ సార్ దగ్గరకు వెళ్లి చేసుకోండి ఓ పని చేయండి నాకు కూడా ఒకసారి గుర్తు ఇంటికి చేయండికిపోయినాక నేను కూడా ఫోన్ చేసి మాట్లాడతా ఎవరు దీనికి మనకి చేయగలుగుతారు చెప్తే నేను వాళ్ళతో ఒకసారి మాట్లాడండి ఫోన్ అవును ఓకే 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 ఫోన్ కాడె సార్ ఆ నేను ఆటోలో ఆటోలో పెట్టి అనంతపురంకి సరే నాకు మళ్ళీ గుర్తు చేయి ఏదన్నా ఆఫీసర్ తో మాట్లాడాలంటే నాకు చెప్పండి అమ్మా ఆఫీసర్ పర్టికులర్ పేరు ఇస్తే నేను మాట్లాడరాజ్ అన్నీ ఒకసారి కనుక్కొని ఒకసారి అన్ని కనుక్కొని ఎక్బార్ మీరు పాసారు ఇంకో ఏదో ఈడ కూడా తోవినారు మళ్ళా ఏమి ఇన్ని ఇన్ని దగ్గరలా ఆడొక దగ్గర తోవింటే అయిపోయింది కదా డ్రైనేజ్ నీళ్లు పోలేదని చెప్పేసి ఇక్కడ రెండు మీటర్లు కటింగ్ చేసి నీళ్లు బయట కొట్టి ఇది చేస్తాం ఇప్పుడు సెట్ అయిందా సెట్ అయిపోయింది అన్న ఇది సింక్ అయినాక రోడ్ వేస్తామని చెప్పేసి ఏమ్మా ఎట్లున్నారంతా బాగున్నారా ఏం పండ్లకు పోల మీకు మొగోలు రాలేదా ఇంకా యాడ పెట్టించుకున్నావు నీకే స్థలం ఈ రోజు ఈడు ఉంటావు రేపు ఇంకో దగ్గర ఉంటావు చెప్తా ఉంటులే ఈ ఊర్లోనే పది పది చోట్ల ఉంటావు నువ్వు పిల్లలంతా బడికి పోతున్నారు లేదా బడికి పోతున్నారు మీరంతా ఏ బడికి పోతావు నువ్వు చెప్పు నాకు అంతా నువ్వే ఉన్నావు మళ్ళీ వాడిని ఎత్తుకోను జాగ్రత్త కింద వేసేవు వాడిని హలో బడికి పోతావా ఏ బడికి పోతున్నావు ఆ బడి అంటే తెలియదా బడి పేరు ఏదో ఒకటి ఉన్నింటిది కానీ బడి పేరు అట్లా చెప్పకూడదు బడి పేరు చెప్పు మాట్లాడాలా మాట్లాడకపోతే బడికి పంపిద్దాం ఎందుకు పంపించాలా మీ దగ్గర పెట్టుకోండి పని చేపిద్దాం పడిందా నిన్న వీళ్ళకి తల్లికి వందనమా పడినాయా పడినాయలేదా లేదా పడినాయమ్మా అందరికి పడినాయా ఎవరికన్నా పడలేదు ఇంకా ఏమ్మా బాగున్నావా గేట్లో అంతా బాగుంది కదా ఈడన్నా యాడికి పోయింటివి ఏడ మీకు నీళ్ళు పట్టుకునేది దగ్గరలో ఇలా గేడుంది ట్యాంకు ఏమ్మా బాగున్నావా ఎట్లుంది గేర్లో అంతా మీకు గేర్లో ఎట్లుందమ్మా ఇదేనా పట్టుకునేది ఇల్లు ఎక్కువ ఎట్లున్నావా బాగున్నావా ఏమా బాగున్నావా ఏరా బాగున్నావా ఏరా ఏం చేస్తున్నావు ఇప్పుడు చదువుకుంటున్నావు స్టార్ట్ అయిందా ఎట్లుంది కాలేజ్ గిలీజ్ అంతా అంతా బాగుందా పోతున్నావా లేదా అసలు కాలేజ్కి ట్వంటీ సిక్స్ ఇంకా ఓపెన్ కాలా ఎంజాయ్ చేస్తా అప్పుడు ఏం చేస్తున్నావు మళ్ళీ రోజంతా ఫ్రెండ్స్ ఉన్నారా దండి మంది ఏ వద్దనుకున్నావాట్టుకోరీ దండి మంది ఫ్రెండ్స్ని బాయ్ బాయ్ అమ్మా ఏమ్మా బాగున్నావా ఎట్లుందమ్మా గేర్లో అంత బాగుంది కదా అవును పోయిన సరే ఎవరికో బాలేకోకుండా ఇక్కడ మీ ఆయనకు కదా

అదే అదేలే ఎప్పుడు ఇంకా రెండు నెలల ఏమ్మా ఎట్లుంది అంత గేర్లో అంత బాగుంది కదా ఏమ్మా బాగున్నావా ఎట్లుందమ్మా ఇక్కడ మీకు అంత బాగుంది కదా ఏమ్మా బాగున్నావా అంత బాగుందా మీకు ఇక్కడ एम चुनाव पापा एक् जॉब चुनाव हास्पल